Thank you అధ్యక్ష, నమస్కారం.
డాక్టర్ అరవింద బాబు గారు.
అధ్యక్ష ధన్యవాదాలు. N T R University of Health Sciences ఒక ప్రఖ్యాతమైన యూనివర్సిటీ, భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా స్థాపించిన యూనివర్సిటీ అది. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా N T R University of Health Sciences పేరు తెలియని వారు ఎవరు లేరు. ఈ యూనివర్సిటీ నుంచి ఎంతోమంది వైద్య విద్యార్థులు మరి ఎంబీబీఎస్ కానీ ఎంఎస్ డిగ్రీలు తీసుకొని విదేశాలకు వెళ్ళిన వారు చాలామంది ఉన్నారు. ఈ యూనివర్సిటీని ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఎనభై ఆరులో స్థాపించినప్పుడు వైద్య విద్యార్థులు అందరూ కూడా ఎంతో సంతోషపడ్డారు. ఎందుకంటే ఒకే యూనివర్సిటీ నుంచి అందరూ కూడా ఎన్ని మెడికల్ కాలేజెస్ ఉన్నా కానీ వాటి నుంచి డిగ్రీ తీసుకోవచ్చు ఒకే చోట నుంచి ఆలోచనతోటి ఈ యూనివర్సిటీని స్థాపించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రం మొత్తం కూడా వైద్య విధానం ఒకే విధంగా ఉండేటట్టు ఆ రోజు రూపకల్పన చేయడం జరిగింది. తర్వాత ఎన్టీ రామారావు గారి తర్వాత ఆ పేరుని ఎన్టీ రామారావు యూనివర్సిటీగా మార్చడం జరిగింది. ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు N T R University of Health Science మార్చడం జరిగింది. తర్వాత రోజుల్లో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు దుర్మార్గపు ఆలోచనతోటి Y S R University of Health Science అనే పేరు మార్చడం జరిగింది. దానివల్ల ఎంతోమంది వైద్య విద్యార్థులు విదేశాల్లో ఉండి చాలా మంది నష్టపోవడం జరిగింది అధ్యక్ష. ఎందుకంటే ప్రతి ఐదేళ్లకు ఒకసారి స్టడీ సర్టిఫికేట్ కోసం మరి భారతదేశం రావటం, ఇక్కడ సర్టిఫికేట్ తీసుకుని వెళ్లాల్సిన పరిస్థితి ఉంది. మరి అప్పుడున్న సర్టిఫికేట్కి ఇప్పటికీ చాలా తేడా ఉంది అధ్యక్ష. N T R University of Health Sciences పేరు బదులు Y S R University of Health Science అనే పేరు రావడం జరిగింది. దానివల్ల వైద్య విద్యార్థులు చాలా మంది ఇబ్బంది పడడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా ఎన్టీఆర్ యూనివర్సిటీలో ఉన్న మూడు వందల కోట్ల డిపాజిట్ బిల్లు ఆ రోజు ఎన్టీ మన చంద్రబాబు నాయుడు గారు యూనివర్సిటీ కింద డిపాజిట్ చేయడం జరిగింది. ఆ మూడు వందల కోట్లు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉండి మూడు వందల కోట్లు కూడా వాడుకోవడం జరిగింది అధ్యక్ష. అప్పుడున్న రిజిస్ట్రార్ కూడా చాలా గొడవ చేయడం జరిగింది, పేపర్లు కూడా రావడం జరిగింది, మీడియాలో కూడా రావడం జరిగింది, మీ అందరికీ కూడా తెలుసు. అదేవిధంగా నాలుగు వందల నాలుగు వందల కోట్ల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్లు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అధికారులు వాళ్ళ నాయకులు అక్రమంగా దాన్ని వాడుకోవడం జరిగింది అధ్యక్ష. ఇవన్నీ కూడా మీ దృష్టికి తేవడం జరిగింది. మూడు వందల కోట్ల university deposit, C M relief fund నాలుగు వందల కోట్ల అధ్యక్ష. అదేవిధంగా ఎంప్లాయీస్ పిఎఫ్ ఫండ్ ఎనిమిది వందల కోట్లు. ఇవన్నీ కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాలి అధ్యక్ష. దీని మీద ఎంక్వైరీ వేయాలి. ఆ డిపాజిట్లు మరి ఎన్టీఆర్ యూనివర్సిటీకి చేరేటట్టు మీరు చూడాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలి అధ్యక్ష. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలు పేద మరి పేద ప్రజలకు వాడే బిల్లుని ఆ విధంగా దుర్వినియోగం చేస్తే మీరందరూ కూడా ఈ సభాముఖం మేము తెలియజేస్తున్నాను. దీని మీద చర్యలు తీసుకోవాలి, ఎంక్వైరీ వేయాలి. మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు తప్పనిసరిగా దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి ఆరోగ్య శాఖ మంత్రి కూడా దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి మరి అసెంబ్లీ సమావేశంలో మీకు తెలియజేస్తున్నా అధ్యక్ష.
గౌరవ మంత్రి గారు, మినిస్టర్ గారు, మీకు కావాలంటే క్లారిఫికేషన్ ఇవ్వచ్చు కావాలనుకుంటే.
Passing in. I beg to move that the bill be passed.
ఇప్పుడు క్లాజులపై ఓటింగ్ అండి. రెండవ క్లాజు, మొదటి clause enact formula long title ఎలాంటి సవరణలు లేవు, అవి సభా సమక్షంలో ఉన్నాయి. ఇప్పుడు విషయం ఏంటంటే రెండవ క్లాజు, మొదటి క్లాజు ఎనాక్టింగ్ ఫార్ములా లాంగ్ టైటిల్కు సుముఖంగా ఉన్నవారు అవును అనండి, వ్యతిరేకంగా ఉన్నవారు కాదు అనండి. అవును అన్నారు, అవును అన్నారు, అందరూ కలిసి అవునన్నారు, కాదన్నవారు లేరు. రెండవ క్లాజు, మొదటి clause enacting formula long title bill భాగం అయ్యాయి. ఆరోగ్య కుటుంబ సంక్షేమం మరియు వైద్య శాఖ మంత్రి గారు డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్య విజ్ఞాన విశ్వవిద్యాలయం సవరణ బిల్లు రెండు వేల ఇరవై.